తిరుమల లడ్డు వివాదంలో సిట్ నివేదిక ఆధారంగా బాధ్యులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. తిరుమల వచ్చిన మంత్రి స్వామివారిని దర్శించుకున్నారు. లడ్డు తయారీలో ఏ గ్రేడ్ క్వాలిటీ కలిగిన ముడి పదార్థాలే వినియోగిస్తున్నట్టు తెలిపారు. తిరుమలలో ఎలాంటి అపవిత్ర కార్యక్రమాలు జరగనివ్వబోమన్నారు మంత్రి. ఇక తిరుమలలో పూర్తి స్థాయిలో ప్రక్షాళన జరుగుతుందన్నారు.
పుణ్యక్షేత్రంలో ఇవాళ ఆ దేవదేవుని దర్శించి జరగబోయేటువంటి బ్రహ్మోత్సవాలని దిగ్విజయంగా జరపాలని, జరిగేటట్టు ఆయన ఆశీర్వదించాలని, అలాగే ప్రభుత్వం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలతో స్వామికి సమర్పించుకోవడానికి అనుమతిని ప్రసాదించమని స్వామివారిని వాళ్ళు వేడుకొని, 4వ తారీఖున ప్రారంభమయ్యేటువంటి శ్రీవారి బ్రహ్మోత్సవాలకి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు స్వామివారికి పట్టు వస్త్రాలని సాంప్రదాయబద్ధంగా ఆగమ శాస్త్ర ప్రకారం పవిత్రమైనటువంటి కార్యక్రమంలో వారు పాల్గొనడం జరుగుతుంది.